హాయ్ అండి, ఇది రాఖీ పౌర్ణమి రోజు మినీ వ్లాగ్. ఇంకా రోజు సాటర్డే కాబట్టి మార్నింగ్ లేచిన వెంటనే తలస్నానం చేసి దేవుని దగ్గర పూజ చేసుకున్నాను. ఏదైనా స్వీట్ ప్రిపేర్ చేద్దామని అనుకున్నానండి. అయితే బయట నుంచి అర్జున్ స్వీట్ బాక్స్ అయితే తీసుకొచ్చేసారు. అందుకని సపరేట్గా స్వీట్ ఏమీ ప్రిపేర్ చేయలేదు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళిద్దరికి మార్నింగే తలస్నానం చేయించేశాను. టిఫిన్ చేసిన తర్వాత వాళ్ళిద్దరూ కూడా దేవునికి నమస్కారం చేసుకుని రాఖీ కట్టుకోవడానికి అయితే రెడీ అయిపోయారండి. అసలు నిన్నటి నుంచి మా సాహితమ్మ ఆ రాఖీ ఎప్పుడెప్పుడు వాళ్ళ తమ్ముడికి కట్టేద్దామా అని, వాళ్ళ తమ్ముడు కూడా ఎప్పుడెప్పుడు ఆ రాఖీ కట్టించేసుకుందామా అని వెయిట్ చేస్తూ ఉన్నారండి. రాఖీ పౌర్ణమి రోజున అన్నదమ్ములు ఉన్న వాళ్ళు చాలా హ్యాపీగా అన్నదమ్ములకి రాఖీ కడతారు. అన్నదమ్ములు లేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు మాత్రం చాలా ఫీల్ అవుతారు కదండి. సత్య ఉంది కదండి, సత్యకి అన్నదమ్ములు లేరు కదా, రాఖీ పౌర్ణమి రోజున చాలా ఫీల్ అవుతూ ఉంటుందండి. వాళ్ళు వీళ్ళు స్టేటస్లు పెట్టుకుంటూ ఉంటారు కదా, అవి చూసినప్పుడు కూడా సత్య చాలా ఫీల్ అవుతుంది. అలాగే మా పిన్ని కూతుర్లు ఉన్నారండి, వాళ్ళకు కూడా సొంత అన్నయ్యలు లేరు. మా అన్నయ్యలకు కడతారు కానీ సొంత అన్నయ్యలు లేరు అనే లోటు మాత్రం వాళ్ళకు ఉంటుందన్నమాట. మీలో ఎంతమందికి సొంత అన్నయ్యలు ఉన్నారు, ఎంతమంది అన్నయ్యలకి రాఖీలు కట్టారు? అలాగే మా సత్యలాగా రాఖీ పౌర్ణమి రోజున అన్నతమ్ములు లేరు అని మీలో ఎంతమంది ఫీల్ అయ్యారు తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఈరోజు సాటర్డే కాబట్టి లంచ్లోకి చాలా సింపుల్గా పప్పు వాక్కే వండాను. ఇంకా ఇక్కడ నలుగురం కూర్చుని భోజనాలు చేస్తున్నాం. నైట్ డిన్నర్లోకి అయితే పూరి ప్రిపేర్ చేశాను. ఇది నేను లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశానండి. లాంగ్ వీడియో లింక్ ఈ ఛానల్ నేమ్ కింద ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. ఈ చిన్ని మినీ వ్లాగ్ నచ్చితే లైక్ ఇచ్చి వెళ్ళడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు friends. Thanks for watching. Bye.